Praja Pilupu news కి స్వాగతం. శ్రీ కార్యసిద్ధి ఆంజనేయస్వామి జయంతి మహోత్సవం. ఈ ఆంజనేయ స్వామి జయంతి సందర్భంగా గురువారం సిద్దిపేట జిల్లా గజ్వేల్ పాండవుల చెరువు కట్టపై వెలిసిన శ్రీ కార్యసిద్ధి ఆంజనేయ స్వామి ఆలయం వద్ద శ్రీ ఆంజనేయ స్వామి జయంతి వేడుకలు అత్యంత వైభవంగా నిర్వహించారు. ఈ శిబిరంలో గ్రామస్తులకు వైద్య పరీక్షలు, ఉచిత మందులు పంపిణీ చేయడం జరిగింది. అలాగే కంటి పరీక్షలు నిర్వహించి అవసరమైన వారికి ఉచిత కళ్ళజోడులు కూడా అందించారు. అంతేకాకుండా ఈ కార్యక్రమంలో చిన్నారులకు బైబిల్ పుస్తకాలు పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా డాక్టర్ ప్రేమ్ కుమార్ వారి కుటుంబ సభ్యులు మాట్లాడుతూ, మా తల్లిదండ్రుల జ్ఞాపకార్థంగా ప్రజలు ఆరోగ్య పరిరక్షణ కోసం ఈ శిబిరం నిర్వహించడం మా కుటుంబానికి గర్వకారణమన్నారు. ఆరోగ్యం ప్రతి వ్యక్తి జీవితం కోసం అత్యంత ముఖ్యమైనదిగా మేము భావిస్తున్నామని, అందరూ సకాలంలో వైద్య పరీక్షలు చేయించుకుని ఆరోగ్య సమస్యలను ముందుగానే గుర్తించి ప్రథమ చికిత్స పొందాలని అన్నారు. ఈ కార్యక్రమంలో doctor Suvarna, doctor M Pearl Susanna, వైద్య సిబ్బంది, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
అందరూ.
ప్రాంతంలో వెలిసినటువంటి శ్రీ కార్య కార్యసిద్ధి హనుమాన్ టెంపుల్ వద్ద ప్రత్యేక పూజల కార్యక్రమ కార్యక్రమాలు నడుస్తున్నాయి. ఈ కార్యక్రమాలను నిర్వహించడంలో భక్తులు తమ వంతు పాత్ర వహిస్తూ ఉన్నారు. వాళ్ళ కోరికలు తీర్చే కొంగు బంగారంగా ఈ హనుమాన్ వెలిసినాడు కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ హనుమాన్ జయంతిని మీ అంగరంగ వైభవంగా జరుపుకొని ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ దర్శించుకున్నట్లయితే వాళ్ళ కోరికలు నెరవేరుతాయని చెప్పి ప్రసిద్ధి. కాబట్టి ఇంతింత బడు ఇంత అన్నట్టు ఈ హనుమాన్ టెంపుల్ రోజుకింత అభివృద్ధి చెందుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ దీన్ని దర్శించుకొని ఇక్కడ ఉన్నటువంటి పూజా కార్యక్రమాల్లో పాల్గొని ఆ దేవుని ప్రార్థన కృపకు పాత్రలు కావాలని మనసారా కోరుకుంటూ జై హనుమాన్.
సిద్ధించ మారుతే. ఈరోజు వైశాఖ బహుళ దశమి పూర్వభాద్ర నక్షత్రంలో ఆంజనేయ స్వామి జన్మించినాడు కాబట్టి హనుమాన్ జయంతి మహోత్సవాలు మన గజ్వెల్లో చెరువు కట్టపై వెలిసినటువంటి కార్యసిద్ధి ఆంజనేయ స్వామి దేవాలయంలో ఉదయం ఆరు గంటలకు సుప్రభాత సేవ మొదలుకొని ఏడు గంటలకు గణపతి పూజ పుణ్యవాచనము, అదేవిధంగా తొమ్మిది గంటలకు ఆంజనేయ స్వామి మూలమంత్ర హవనము, అదేవిధంగా శత మన్యసుక్త మన్యసుక్తాలతో కార్యసిద్ధి ఆంజనేయ స్వామికి అభిషేకము, తదనంతరము శివపార్వతుల కళ్యాణం చేత ప్రత్యేక అలంకరణలో ఈరోజు కార్యసిద్ధి ఆంజనేయ స్వామి భక్తులకు దర్శనమిచ్చినాడు. కాబట్టి భక్తులకు మనవి, కార్యసిద్ధి ఆంజనేయ స్వామి దర్శించుకున్నట్టయితే వారికి ఉండేటువంటి గ్రహచార బాధలే కానీ దోషాలే కానీ అన్నీ తొలగిపోతాయని భక్తులకు మనవి. ఇదే విధంగా ఈరోజు హనుమాన్ జయంతి కాబట్టి అందరికీ హనుమాన్ జయంతి శుభాకాంక్షలు.
హనుమాన్. ఇవాళ విశేషమైనటువంటిది వైశాఖ మాసంలో పూర్వాభాద్ర నక్షత్రంలో శనివారం నాడు ఆంజనేయ స్వామి జన్మించిండు. అదే వైశాఖ మాసంలో పూర్వాభాద్ర నక్షత్రం ఈ రోజుంది. వైశాఖ బహుళ దశమి ఆంజనేయ స్వామి జయంతి అని వాల్మీకి రామాయణంలో ఉన్నటువంటి మాట. వైశాఖ బహుళ దశమి ఆంజనేయ స్వామి జన్మదినం అని చెప్పి సాక్షాత్ వాల్మీకి మహర్షి చెప్పిండు. ఆయన చెప్పినట్టుగానే మనము ఇవాళ ఈ గజ్వెల్లిలో చెరువుకట్ట ఆంజనేయ స్వామి నూతనంగా నిర్మాణం చేసుకున్నటువంటి దేవాలయంలో హనుమత్ జయంతి ఉత్సవాలు అందరి భక్తుల యొక్క సహాయ సహకారాలతో వాళ్ళ సేవతో స్వామి యొక్క జయంతి ఉత్సవం చేసుకుందాం. ఆంజనేయ మహాబాహు హరిరాజ హరిప్రియ. ఆంజనేయ స్వామిని ఎవరైతే తలుస్తారో, ఎవరైతే కొలుస్తారో వాళ్లకు ఏ సంకటాలు ఉండవు, ఏ దుఃఖాలు ఉండవు. అటువంటి ఆంజనేయ స్వామి కార్యసిద్ధి ఆంజనేయ స్వామిగా ఇక్కడ వెలిసినాడు. ఎవరైతే ఈ కార్యసిద్ధి ఆంజనేయ స్వామిని తలుచుకుంటారో, దర్శనం చేసుకుంటారో వాళ్ళ కార్యాలన్నీ కూడా సఫలమైతూ ఉన్నాయి. కాబట్టి భక్తులందరూ కూడా గజ్వెల్లిలో చెరువు కట్టకు కొనాకున్నటువంటి ఆంజనేయ స్వామి దేవాలయానికి రండి, కార్యసిద్ధి ఆంజనేయ స్వామిని దర్శనం చేసుకోండి, అందరూ కూడా తరించండి. జై హనుమాన్.